Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని చౌరస్తాలో ఇంటింటికి అయోధ్య రాముని అక్షింతలు కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఒకటో తారీఖు నుండి పదిహేనవ తేదీ వరకు జరుగుతున్న జనజాగరణ కార్యక్రమంలో భాగంగా స్థానిక చౌరస్తా నుండి కళ్యాణ్ నగర్లోని మహావిష్ణు టెంపుల్ వరకు అక్షింతలను తీసుకుని వెళ్లడం జరిగింది. జై శ్రీరామ్ నినాదంతో, కోలాటాలతో, డాన్సులతో అంగరంగ వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మాట్లాడుతూ,
జై శ్రీరామ్. భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రామ మందిర నిర్మాణం కోసం, రామ మందిరం యొక్క నిర్మాణ ప్రతిష్టాపన కోసం ప్రపంచ ప్రజానికమంతా ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభతరుణం లోపల ప్రతి గల్లి గల్లికి రాముని అక్షింతల కార్యక్రమం జరుగుతున్న ఈ శుభతరుణం లోపల స్థానిక లక్ష్మీనగర్ నుంచి ఈ శోభాయాత్ర జరుగుతున్నది. ఒక గొప్ప విషయం ఏంటంటే రాముడు అంటే అనేక తరాలకి ఒక ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తి. రాముడు అంటే ఎవరైనంటే ఒక తండ్రి ఎలా ఉండాలో రాముని చూసి నేర్చుకోవాలంటారు, ఒక కొడుకు ఎలా ఉండాలో రాముని చూసి నేర్చుకోవాలంటారు, ఒక భర్త ఎలా ఉండాలో రాముని చూసి నేర్చుకోవాలంటారు. అంటే రాముడు అంటే సర్వో విగ్రహం ధర్మ అంటారు. అంటే రాముడు అంటే నడిచే ధర్మానికి ప్రతీక అని చెప్పేసి రాముని కోసం మనం చెప్పడం జరిగింది. అలాంటి రాముడు పరిపాలించినటువంటి ఈ భూమి పైన ఆయన జన్మస్థలమైనటువంటి అయోధ్య లోపల భారతీయ నూట నలభై నాలుగు కోట్ల మంది భారతీయులైనటువంటి కళని ఇవాళ ఒక సాకారం కాబోతున్నటువంటి శుభతరుణం లోపల యావత్ భారతదేశము ఈ ఈ శుభకార్యం లోపల పాల్గొనడం ఆనందదాయకము. అదేవిధంగా ఒకప్పుడు మందిర్ మందిర్ వహా బనంగే అంటే మందిరం అక్కడనే నిర్మాణిస్తామనే కాడ నుంచి మొదలుకుంటే ఈ రోజు అయోధ్య మమ్మల్ని పిలుస్తుంది అనే దాకా ఈ చరిత్ర ప్రస్థానం కొనసాగింది. ప్రతి ఒక్కరు ఇవాళ అయోధ్యకు వెళ్తామని చెప్పి అంటున్నారు. ఒక తరం రాముడి కోసం కొట్లాడి మందిరం అక్కడనే నిర్మాణిస్తామంటే మరో తరం ఇక్కడ ఉన్నటువంటి మేమందరం అయోధ్య మమ్మల్ని పిలుస్తుందని జాతిని కదిలించేటువంటి ఈ రామసేవలో పాల్గొనడం మా అందరూ అదృష్టంగా భావిస్తూ సమాజం అంతా ఈ రాముడి కార్యం లోపల పాల్గొనాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకు రాముడి కార్యంలో పాల్గొనంటే రాముడు రాయిని ఒక అహల్యను చేసిండు, ఒక ఉడతను అనుగ్రహించిండు, ఒక శబరికి మోక్షాన్ని కలిగించిండు, గురువు అడిగితే వాల్మీ వాల్మీకి అడిగితే రాక్షసుల్ని సంహరించిండు. కాబట్టి అలాంటి రాముని సేవలో పాల్గొనడం మన జన్మత అదృష్టంగా భావించి ప్రజలందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఇది కుల మత ప్రాంత విభేదాలకు అతీతంగా జరుగుతూ ఉన్నది. ఇవాళ ఎవరైతే అయోధ్య మాదని, బాబ్రీ మసీద్ మాదని వేసినటువంటి వాళ్ళు కూడా ఇవాళ రామ జన్మభూమి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. నిర్మోహ అడక అఖాడా వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. అంటే నూట నలభై నాలుగు కోట్ల మంది చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల వాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు భారతీయ సంస్కృతిని, భారతదేశ అభివృద్ధిని ఎంతో గణనీయంగా కీర్తిస్తున్నటువంటి శుభతరుణంలో ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయంగా భావిస్తూ జై శ్రీరామ్.
ఈ కార్యక్రమంలో సంయోజక్ నలుమాసు సత్యనారాయణ, సహ సంయోజక్ శివలాల్ బంగి, సహ సంయోజక్ అశోక్రావు, సభ్యులు కన్యాలాల్, శ్రీరామ శ్రీనివాస్, ఇందారపు సునీత, నల్లమాధవి, రాజమల జనార్దన్, గంధం రవీందర్, ఆర్ఎస్ఎస్ ప్రాంత సేవా ప్రముఖ్ శివశంకర్, జిల్లా ప్రచారక్ ప్రకాష్, ముస్కుల భాస్కర్ రెడ్డి, విశ్వ హిందూ బాధ్యులు వెంకటస్వామి, మేడగొని రవీందర్, మునిగాల సంపత్, అరవింద్, కొండపర్తి లింగన్న, యశ్వంత్, శ్రవణ్, పొన్నమంజయ్య తదితరులు పాల్గొన్నారు.